నేను ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడికి కూడా కాళ్ళకి దండం పెట్టలేదు. మా తాత చెప్పాడు, ఎవరికి పెట్టకూడదురా అని. నీకు పాఠం చెప్పిన గురువుకు తప్పితే ఇంకెవరికి కాళ్ళకి దండం పెట్టకూడదు అని చెప్పాడు. మా తాత నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను నేను. చిన్నప్పుడు ఆయన నేను సెలవులు ఊరికి పోతే నన్ను పొలానికి తీసుకెళ్ళేవాడు. పొలానికి తీసుకెళ్ళినప్పుడు పొలం మీద గట్టు మీద నిలబడి చూస్తుంటే, ఏయ్ దిగు అనేవాడు. దిగి పొలంలో దిగు అని. దిగి నేనేం చేయాలి అంటే, దిగి వాళ్ళందరూ నారేస్తున్నారు కదా, నారు కట్టలు అందించు అనేవాడు. ఈయనేంద్ర ఎటు చెప్తున్నాడంటే ఆయన ఒక మాట చెప్పాడు నాకు, మొగ మొరతాడు కట్టుకున్న మగవాడు గట్టు మీద నిలబడకూడదు, నువ్వు మొరతాడు కట్టుకున్నావా అన్నాడు. కట్టుకున్నాను. దిగైతే అన్నాడు. దిగి ఇంకా పెద్ద ఆయన చెప్తున్నాడు కదా, నారు కట్టలు అందరికీ అందించాను. వ్యవసాయాన్ని గురించి మొదట విషయాలు చెప్పాడు ఆయన నాకు. అలాగే అనేక విషయాలపైన మా అమ్మమ్మ మా తాతయ్య మొదట్లో నాకు మార్గదర్శనం చేశారు. వాళ్ళు నాకు ఏం చెప్పాలంటే మొదటి గురువులు. వాళ్ళ తర్వాత సంఘ ఆర్ఎస్ఎస్ దుర్గాప్రసాద్ గారు, సోమయ్య గారు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో అనేక అవకాశాలు వచ్చాయి. ఆ అవకాశాలు వచ్చినప్పుడు కూడా నేను ఎప్పుడు మా తాత చెప్పిన మాటని ఎప్పుడు జవదాటలా ఎవరికి. నాకు అందుకే ఎవరైనా కాళ్ళకి దండం పెట్టామంటే ఇష్టం ఉండదు. ఎవరైనా పెడుతున్నప్పుడు దయచేసి వద్దయ్యా, నమస్కారం మన సంస్కారం, నమస్కారం పెట్టండి చాలు అని చెప్తూ ఉంటాను. ఈ ప్రజా జీవనంలో ఈ మధ్యకాలంలో గౌరవం కన్నా అవసరాన్ని బట్టి చాలామంది రాజకీయాలు మనం చూస్తున్నాం ఎలా జరుగుతుందని చెప్పని. ఇది రెండు. మూడవది, నేను అసెంబ్లీకి ఎన్నికైన తర్వాత లైబ్రరీలోకి వెళ్ళి, ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై రెండులో పిల్లలమర్రి వెంకటేశ్వర గారు ఉండేవాడు, ప్రతిపక్ష నాయకుడు ఆయన. ఆయన ఏం మాట్లాడాడు, ఆ తర్వాత సుందరయ్య గారు ఏం మాట్లాడాడు, పార్లమెంట్లో హిరేన్ ముఖర్జీ ఏం మాట్లాడాడు, వాజ్పేయి గారు ఏం మాట్లాడారు, నాజ్పాయి గారు ఏం మాట్లాడాడు, ఇవన్నీ లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడిని. తెన్నేటి విశ్వనాథం గారితో నాకు చిన్నప్పుడే విశాఖపట్నం స్టూడెంట్ కాబట్టి నాకు హరిబాబు గారికి పరిచయం అయింది. జయాంధ్ర ఉద్యమం ఆయన మమ్మల్ని వెంట పెట్టుకుని రాష్ట్రం అంతా తిప్పాడు. ఆయన సాంగత్యం వలన కూడా అనేక విషయాలు నాకు బోధపడ్డాయి. అలా నేర్చుకొని అంచెలంచెలుగా పెద్దలు చెప్పిన విషయాలు వాటిని తెలుసుకొని ఆ తర్వాత ఇప్పుడు చాలామంది చెప్తున్నారు వెంకయ్యనాయుడు గారు పెద్ద వక్త, మంచి ఉపన్యాసకుడు, ఇవన్నీ కూడా నేను సీనియర్స్ అంతకు ముందున్న తరం వాళ్ళ నాయకుల యొక్క జీవితాల గురించి చదివి వాళ్ళు మాట్లాడిన విషయాలను గుర్తించి ఆ తర్వాత తెలుగు భాష మీద నాకు మొదటి నుంచి ఆసక్తి. మా మాస్టర్ ఒక ఆయన పోరూరు హనుమజ్జానకిరామ శర్మ అని ఆయన తెలుగులో టీచర్గా ఉన్నాడు మాకు. సరే, తెలుగులో ఆయన చెప్పాడు, తెలుగు మనం తెలుగు వాళ్ళం ఆయన తెలుగులోనే మాట్లాడాలా, తెలుగు భాషలో ప్రావీణ్యం సంపాదించుకుంటే తర్వాత మిగతా వాటిలో వస్తుందని ఆ మాట విన్నాను. అందుకని నాకు తెలుగులో మాడడం అలవాటైంది. హిందీ నేర్చుకోవాలి నేను మొదట్లో. నేను మన ఆంధ్రప్రదేశ్ యువకులందరికీ చెప్తున్నా, చాలామంది తెలవక హిందీని వ్యతిరేకిస్తూ ఉంటారు. నేను మన సమి తమిళనాడుకి వెళితే ఆ మధ్య తమిళనాడు డిఎంకే మిగతా పార్టీల ప్రభావంతో కొంత హిందీ వ్యతిరేకత ఉంది. వాళ్ళంతా పిల్లలందరూ సార్ మా మీద రుద్దుతున్నారు సార్ అని. ఏం రుద్దుతున్నారా అని అడిగా. ఏ ఇంపోజింగ్ హిందీ సార్ అని. అంటే నేను ఉపన్యాసంలో చెప్పా, I'm against imposition అనగానే చప్పట్లు కొట్టారు. No imposition, no opposition, that is my proposition, it should be your position అని చెప్పారు వాళ్ళకి. వాళ్ళకి మొదట్లో అర్థం కాదు, తర్వాత తెలిసింది. నేను చెప్పాను, నాయన మన దేశంలో మన భాష ముందు అమ్మ భాష, ఆ తర్వాత మన సోదర భాషలు, ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత బ్రదర్ టంగ్ అంటే అదర్ మన సోదర భాషలు, ఆ తర్వాత ఎనీ అదర్ టంగ్ ఏదైనా నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకున్న ఇబ్బంది లేదని. ఎందుకు ఈ సందర్భంగా చెప్తున్నానంటే, నేను యువతరానికి, నాకు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయినాయి, ప్రజాజీవనంలో ఎంతకాలం ఉంటుందో తెలవదు. నేను యువకులందరినీ కోరేది ఏంటంటే, దయచేసి అందరూ మాతృభాషలో మాట్లాడండి. ప్రభుత్వాలు కూడా మాతృభాషలో చదివే అవకాశం కల్పించాలి ప్రాథమికంగా. ఆ తర్వాత ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. హిందీ గురించి కూడా ఎందుకు చెప్పానండి, ఇందాక నేను చిన్నప్పుడు హిందీ వ్యతిరేక ఆందోళన పాల్గొన్నవాడు, ఢిల్లీకి వెళితే అప్పుడు తెలిసింది హిందీకే బినా హిందుస్థాన్ మే ఆగే బడ్నా సంభవం నహీ. నువ్వు జాతీయ స్థాయిలో పైకి వెళ్ళాలంటే హిందీ వచ్చి ఉండాలి, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంగ్లీషు. చాలామంది సార్ ఇంగ్లీష్ వస్తే చాలు సార్ అన్నీ వచ్చేస్తాయి, ఎవరు చెప్పారా మీకు? కొంతమందికి పిల్లలకు కూడా అనుమానం, సార్ హిందీ రాకపోతే ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని. కుర్రోళ్ళు అడిగారు కొన్ని మీటింగ్లు నన్ను, ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని. నేను ఆ కుర్రోడికి సమాధానం చెప్పా, ఎవరు చెప్పారు నీకు అని. అందరు చెప్తున్నారు సార్ అని. నేను చెప్పాను, నేను ఈ మధ్య ఐఎస్డి చేసి దేవుడితో మాడాను, దేవుడితో మాడి ఆయన అడిగానయ్యా, నీ దగ్గర రావాలంటే పైకి రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఉండాలంటే ఆయన అదేం లేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా సరే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాడు. అంటే ఆ కుర్రోడు, సార్ మీరు సరదాగా చెప్తున్నారు, నేను అడిగింది అది కాదు సార్, పైకి పోవాలని. ఇప్పుడు ఆ కుర్రోడికి చెప్పా, మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రతి మీటింగ్లో చెప్తున్న విషయం అందరికీ ఏంటంటే, ఈ దేశ రాష్ట్రపతి ఇంగ్లీష్ చదువుకోలే, మాతృభాష చదువుకుంది ఇప్పుడు ఉన్నాము. అంతకుముందు నా రామనాథ్ కోవింద్ గారు కూడా మాతృభాష చదువుకున్నాడు. ఈ దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన నేను మాతృభాషలో చదువుకున్న తెలుగు మీడియంలో. నేను అక్కడికి ఆడిదాకా చేరుకున్నా కదా, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి. ఈ దేశంలో అత్యంత శక్తి సంపన్నుడని ప్రపంచం అంతా గుర్తించే నరేంద్ర మోడీ గారు కాన్వెంట్ మొహం కూడా చూడాలి ఆయన. ప్రపంచంలోనే వాళ్ళ ప్రపంచంలో మనం చూసే ర్యాంకింగ్, అమెరికాలో ఒక ఏజెన్సీ ర్యాంకింగ్ కండక్ట్ చేస్తే sixty eight percent Indian prime minister Narendra Modi, thirty two percent Trump America అధ్యక్షుడు. చాలా పవర్ఫుల్ దేశం. అంతటి పేరు ప్రఖ్యాతులు వచ్చిన ఆయన ఎప్పుడు కాన్వెంట్కి పోళ్ళ వెళ్ళ. మన దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మన తెలుగువాడు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ రమణ గారు ఆయన ఆ మధ్య చెప్పాడు, నేను మాతృభాషలో చదువుకున్నాను, అయినా ఇక్కడి దాకా చేరుకున్నాను. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి ఈ పదవులన్నింటికి వెళ్ళినప్పుడు మనం ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేమనే అభిప్రాయం తప్పు. అయితే ఇంగ్లీష్ నేర్చుకోకూడదా? నేర్చుకోవాలి. ముందు మాతృభాష, మొదట అమ్మ భాష, ఆ తర్వాత సోదర భాష, ఆ తర్వాత పరాయి భాష. దీన్ని అందరూ దయచేసి ఆ విధానంగా పిల్లల్ని తీర్చిదిద్దాల. కానీ మనకు వచ్చిన జబ్బు అంతా ఏంటంటే సమాజంలో మన పెద్దోళ్ళు కూడా కొందరు ఉన్నారు ఇక్కడ, సోదరీమణులు, తల్లులు. సగం జబ్బు కారణం పిల్లలు. ఒకటేమో ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతా మన మీద రుద్దిపోయారు, వాళ్ళ విద్యా విధానం, వాళ్ళ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్. రెండోది మనదంతా తక్కువ, వాళ్ళదంతా గొప్పని మన విద్యా విధానంలో అటు పెట్టారు. ఆ తర్వాత కొంతమంది అసలు తెలుగునే తీసేశారు, మొత్తం ఇంగ్లీష్ మీడియం పెట్టారు. నేను ఎవరో ఏందని రాజకీయాన్ని మాట్లాడినాను అనుకోండి, రాజకీయాలు లేను కాబట్టి నాకు దానిపైన ఆసక్తి కూడా లేదు. కానీ తెలుగు భాష నేర్చుకోవాలి. తెలుగు భాష అమ్మ భాష, కంటి లాంటిది, కంటి చూపు లాంటిది. ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. నీ కంటి చూపే లేదనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమీ బయటకు రాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కడు. కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని, పాఠం చెప్పిన గురువును, చదువుకున్న విద్యా సంస్థను మర్చిపోయిన వాడు మానవుడే కాదు అనే విషయాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఎంతో ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లలతో నానా నువ్వు మమ్మీ అను, డాడీ అను ఈ అలవాటు చేయకూడదు. అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. రాత్రికి కావాలంటే ఇంట్లో ఒకసారి తలుపేసుకొని ట్రై చూడండి, అమ్మా అంటే ఎలా ఉంటుంది, మమ్మీ అంటే ఎలా ఉంటుందని. ఈ విషయం నేను ఇక్కడే కాదు, దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా అనేక సంవత్సరాలుగా చెప్తూ ఉన్నాను, ఎందుకంటే బాగా నాటుకోవాలి అందరికీ. ఈ మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ ఈ కల్చర్ మనకెందుకు? మనం అమ్మ, మన తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, అక్క, బావ, మరదల అని పిలుచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత గౌరవంగా ఉంటుంది. కానీ అలవాటు అయిపోయింది. దాంట్లో అలవాటు ఎంత అయిపోయిందంటే ఇప్పుడు ఆఖరికి మన డ్రైవర్లు, కొంతమంది మాడుకుంటారు స్టాఫ్, ఒకరికొకరు పిలిచినప్పుడు ఏం బ్రో ఎలా ఉన్నావని. నేను వాడిని పిలిచి అడిగా, ఏంది బ్రో అంటే ఏందిరా, బ్రోకరా అన్నా. కాదు కాదు, బ్రో అంటే తెలుసు, సోదరా, అన్నయ్య, తమ్ముడా, అన్నయ్యవరా అంటే అలవాటు అయిపోయింది వాళ్ళకి అందరికట్ట.